హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఈరోజు ఒక వీడియో బాగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు ఛానల్ వాళ్ళు. అది కొంతమంది మీరు చూసి ఉండొచ్చు, చూడకపోవచ్చు. అందుకని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల కోసం, అంటే vijayawada వరద బాధితుల కోసం 20 కోట్లు విరాళం. అసలు ఉదయం నుంచి ఇది సోషల్ మీడియాలో చేస్తున్న హంగామా మామూలు హంగామా కాదు. పవన్ కళ్యాణ్ గారు 20 కోట్లు విరాళం ఇచ్చారంట vijayawada వరద బాధితుల కోసం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఖజానాలో డబ్బులు లేవు, విరాళాలు ఇవ్వండి అని అందరిని అడుగుతున్న విషయం తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని 20 కోట్లు విరాళాలు ఇచ్చారంట. మరి 20 కోట్లు విరాళాలు ఇచ్చారని ఒక యూట్యూబ్ ఛానల్ కానీ టీవీ ఛానల్ వాళ్ళు కానీ ఇంత లావున దండోరా వేస్తూ ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు దీన్ని కన్ఫర్మ్ చేయలేదు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు 20 కోట్లు ఇచ్చారని, లేకపోతే ఇవ్వలేదని వారు మీడియా పరంగా కానీ లేకపోతే ట్విట్టర్లో కానీ రాతపూర్వకంగా కానీ ఎక్కడా కన్ఫర్మ్ చేయలే. మరి కన్ఫర్మ్ చేయకుండానే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడిచ్చారు? పవన్ కళ్యాణ్ గారు ఎవరి చేతికి ఇచ్చారు? నిజమేనా? అసలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది ఎంత? ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయల విరాళం ఇచ్చారు, తెలంగాణకు కోటి రూపాయలు ఇచ్చారు. మరి ఇది కాకుండా ఇంకేమైనా ఇచ్చారా అనేది మరి వారే చెప్పాలి. అలాగే ఫర్నిచర్ విషయంకి వచ్చేటప్పటికి కూడా నేను కొత్త ఆఫీస్ పెట్టుకుంటే నా ఫర్నిచర్ నేనే తెచ్చుకుంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ vijayawadaలో క్యాంప్ ఆఫీసులో 3 రోజులు ఉన్న సందర్భంగా 83 లక్షలు ఈరోజు పారిశుద్ధ్య పనుల కోసం వారికి జీవో విడుదల చేశారు, డబ్బులు ఇమ్మని. ఈ విషయం మీద మనం ఆల్రెడీ వీడియో చేశాం. అలాగే నేను జీతం లేకుండా పనిచేస్తానన్న పవన్ కళ్యాణ్ జీతం తీసుకుంటున్నాడు, ప్లస్ రకరకాలన్నీ తీసుకుంటున్నప్పటికీ చెప్పిన మాట చేసే మాట మీద ఎక్కడా పవన్ కళ్యాణ్ గారికి పొంతం లేదు. దానికి అనుగుణంగానే ఈ టీవీ ఛానల్ వాళ్ళు 20 కోట్లు వితరణ, ఆ తమ్మనేలు కూడా చూస్తే ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ 20 కోట్లు వితరణ. ఒకవేళ ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వకపోతే కనుక డైరెక్ట్గా బాధితులకు ఏమైనా ఇచ్చారా? ఆయన ఒక ఆయన జబర్దస్త్ కమెడియన్ కూడా ఉన్నాడు, ఆయన కూడా మాట్లాడుతూ నువ్వేమి ఇచ్చావు, పవన్ కళ్యాణ్ ఇచ్చాడు అని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఇచ్చారంటే సినీ ప్రముఖులు, సినిమా హీరోలందరూ కూడా వారికి తోచిన విధంగా సహాయం చేశారు. పారిశ్రామిక రంగానికి సంబంధించిన వారు కానీ రకరకాల వ్యవస్థలకు సంబంధించిన వారు కూడా ఎవరికి తోచిన విధంగా వారు ఇస్తూనే ఉన్నారు, మంచిదే. మరి పవన్ కళ్యాణ్ 20 కోట్లు ఇచ్చినారని వీళ్ళు ఎందుకు డబ్బా కొడుతున్నారు అనేది తెలియాల్సి ఉంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వారు కాకపోయినా జనసేన అధినేతకు సంబంధించిన మిగతా వారు ఎవరైనా, పార్టీకి సంబంధించిన వారు ఎవరైనా కన్ఫర్మ్ చేస్తారా లేదా, లేకపోతే ఈ చెప్పిన ఒట్టి నీటి బుడగలైనా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.